అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా ఆ గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవని ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, లేకపోతే మీకు దెబ్బలు కూడా తగలవచ్చు. మీరు ప్రేమికురాలికి ప్రేమ గురించి ఈరోజు తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రేమలో మునిగిన వారికి ప్రేమ తాలూకు సంగీతం ఈరోజు నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. అనుకోని ప్రయాణం కొంతమందికి మరి ఈరోజు కాస్త ఒత్తిడిని కలిగిస్తుంది. ఎక్కువగా ఈరోజు మీరు పనులను రేపటికి వాయిదా వేస్తే మంచిది. ఈరోజు వాటిని పూర్తి చేయడానికి ఎక్కువగా కృషి చేయకండి. ఈరోజు ఎక్కువగా మీరు చూసినట్లయితే మీ యొక్క ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను తినడానికి ఇష్టపడతారు. బ్యాంకుల నుంచి పెద్ద మొత్తం ధనం డ్రా చేసే విషయంలో జాగ్రత్త అవసరం, ఇది గుర్తుపెట్టుకోండి. ఆలయ సందర్శనాల కోసం ధనం అధికంగా ఖర్చు చేస్తారు. తప్పుడు సమాచారము వల్ల ఈరోజు కాస్త సమస్యకైతే దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వేరే వారి మాటలు తొందరగా రాకూడదు. ఈరోజు ప్రేమ వల్ల కొత్త సమస్యలు అనేవి పెరుగుతాయి. రుణ బాధలు అనేవి తొలగిపోయే దిశగా సాగుతున్నాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. కుటుంబ సభ్యులతోటి కలిసి ఇష్టమైనటువంటి ఆలయాలను సందర్శిస్తారు. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎవరికి వాగ్దానాలు చేయడం మంచిది కాదు. హామీలు ఎవరికి చేయకండి. ఈ రోజు మీరు చూసినట్లయితే దీర్ఘకాలిక సమస్యలతో ఇబ్బంది పడతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతుంది. అనురాగాలు కూడా పెరుగుతాయి. ఆస్తి విషయాల్లో బంధువులతో అంగీకారానికి వస్తారు. విద్యార్థుల విజయాల బాటలో నడుస్తున్నారు. ప్రతికూలమైనటువంటి విషయాల్లో దూరంగా ఉంటే మేలు. విద్యార్థులు ఈరోజు ప్రతికూలమైనటువంటి రంగు విద్యార్థులకు మరి ఈరోజు నలుపు రంగు దూరంగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మరి నలుపు రంగు ధరించినటువంటి వ్యక్తులకు కూడా దూరంగా ఉండాల్సి ఉంటుంది. పురోగతి యొక్క కొత్త కలతలు స్వీకరించబడతాయి. భాగస్వామికి కూడా మద్దతు అనేది ఉంటుంది. పని అధికంగా ఉంటుంది. ఈరోజు ప్రముఖులను కలుసుకోవడం జరుగుతుంది. వారి ద్వారా ముఖ్యమైన విషయాలు తెలుసుకోగలుగుతారు. ఈరోజు ధైర్యాన్ని కలిగి ఉంటారు. ప్రతి పరిస్థితి కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. రెంట్ డబ్బు తిరిగి ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. పని అధికంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 69. లక్కీ కలర్ అయితే మరి గోధుమ రంగు. ఇక పరిహారం చూసినట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. సాయిబాబా ఆలయం ఇంటి సమీపంలో లేనట్టి పరిస్థితిలో మీరు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి 11 మంది వృద్ధ పేదలకు అన్నదానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.